టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపై పెద్దలతో చర్చించడంలో బిజీగా ఉండడం వల్ల ముద్రగడను పవన్ కళ్యాణ్ కలవలేకపోయారని చెప్పారు జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్. జనసేనలోకి వస్తానని స్వయంగా తనతో చెప్పిన ముద్రగడను పవన్ కలవాల్సింది, కానీ కుదరలేదన్నారు బొలిశెట్టి శ్రీనివాస్.
ముద్రగడ పద్మనాభం ఉద్యమానికి నాయకుడు, మారుపేరు ఏంటంటే నిజాయితీకి మారుపేరు. అలాంటి వ్యక్తులకి కొంచెం కలవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాకపోతే మా అధినాయకుడికి ఉన్న పరిస్థితి ఏంటంటే ఇవాళ పొత్తులో భాగంగా సీట్లు చేయడం, ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం, సర్వే సర్వీస్ చేయడం కూడా ఒక భాగం అయినప్పుడు కూడా మరి ఆయన కలుస్తారేమో అని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను తప్ప నాకు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చిన కలిసిన దానికి పెద్ద ఉపయోగం ఉండదు. సీట్లు సర్దుబాటు అయిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారు హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీలో రావడానికి ఆయన విల్లింగ్ నాకే తెలియజేశారు. ఆ విషయాన్ని మా నాయకుడు కూడా చెప్పాను. అంతవరకు నా నా పాత్ర అయిపోయింది. ఇప్పుడు దాన్ని నేను దగ్గరుండి నేను కలపాలా ఎడదీయాలన్నదే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నేను ఆ పద్మనాభం గారికి కానీ కానీ ఇటు ఆయనకి కానీ నేను ఆన్సర్ చేయలేను ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మానసికంగా వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ నిర్ణయాన్ని మీ ముందు నేను వెల్లడించలేను. కాబట్టి కళ్యాణ్ పద్మనాభం గారు అయితే ఓపెన్గా చెప్పారు, కళ్యాణ్ గారు వెళ్ళవలసి ఉంది. ఆయన ఏమన్నారు, మా ఇంటికి వచ్చి ఒక కప్పు కాఫీ తాగి వెళ్ళమన్నారు, అంతే తప్ప మా ఇంటికి వచ్చి సీట్లు చర్చించమని అనలేదు. కాబట్టి నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేను.